నాకు ఇష్టం అమ్మా, నా కొడుకు నాలుగో కొడుకు. నాకు ముగ్గురు, ఇద్దరు చచ్చిపోయినా కూడా ఇంక ఇద్దరు ఉండాలనుకుంటున్నాను అయ్యా.
నా బిడ్డ పవన్ కళ్యాణ్ నా బిడ్డ కోసం ఇస్తున్నానంటే నిజంగా నన్ను చాలా చాలా కదిలించేసింది. ఏ ముఖ్యమంత్రి పదవి ఆనుద్ది నాకు దీని ముందు, మీ గుండెలో ఇచ్చిన ఈ తల్లి ఇచ్చిన గుండెలో స్థానం ముందు ఏ పదవైనా చాలా చిన్నది. ఆవిడ నన్ను బిడ్డ అనుకున్న ఈ తల్లి ఒట్టే చెప్తున్నాను, మీకు నేను అండగా నిలబడతాను. ఇంకోసారి నన్ను బిడ్డగా ఒక మాట అన్నందుకు ఆవిడికి పెట్టే పాదాభివందనాలు ప్రతి తల్లికి, నాకంటే వయసులో పెద్దలందరికీ పెడుతున్నట్టుగా నేను స్వీకరించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.